అంటే ఈ రాష్ట్రంలో చంపుతాము నరుకుతాము అని అంటే తప్పు నరికితే తప్పులే నరుకుతాము అని అంటే తప్పు ఎవడైనా నరికితే తప్పులే పల్నాడులో నరికినారు అనంతపురంలో నరికినారు కర్నూలులో నరికినారు రోజు పల్నాడు జిల్లాలలో నరుకుతానే ఉన్నారు కేసులు పెట్టడంలే లే నరికినోడు బయట తిరిగినాడు సచ్చిపోయిన కుటుంబాలు శ్మశాన వాటికలు అంటే దాని గురించి మాట్లాడారు నరుకుతాం అనే పదం మాత్రం ఎన్డిటీవీలో వచ్చింది ఈడగూడి ఎన్డిటీవీ ఏందన్న ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నా ఆ రోజు మీరు రప్పారప్ప గురించి మాట్లాడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు గంటన్నర మాట్లాడినాడు ప్రెస్ మీట్ ఎంతసేపు గంటన్నర ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన హెల్త్ సిస్టమ్ పైన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పుల పైన మన కరెంటు ఛార్జీల పెరుగుదల పైన యువకులు పడుతున్న ఇబ్బందుల పైన రైతులు పడుతున్న ఇబ్బందుల పైన గిట్టుబాటు ధరలు లేని విషయం పైన రైతుల ఆత్మహత్యల పైన పొగాకు రైతుల సమస్యల పైన ఇన్ని మిర్చి రైతుల సమస్యల దాదాపుగా గంటన్నర సేపు ప్రెస్ మీట్ పెడితే గంటన్నారా తర్వాత మాట్లాడిన రప్పరప్ప ఒకటి లేచింది పైగా సమాధానం లేదు సమాధానం లేదండి